Object, right. కాబట్టి సబ్జెక్ట్ అంటే ఈ రామా సబ్జెక్ట్, ఎందుకంటే రామా ఇందులో యాక్షన్ చేస్తున్నాడు, పని చేసేవాడు సబ్జెక్టు. ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఆబ్జెక్ట్ అంటే ఏంటి? రామా చేసిన పని వెళ్ళి పెన్ను మీద పడుద్ది అనమాట. రిసీవర్, పెన్నుని ఏమంటాం అంటే మనం రిసీవర్ ఆఫ్ the action అని చెప్పి అంటాం. రామా వచ్చేసి డూయర్ అయితే, రామా వచ్చేసి డూయర్ అయితే, ఈడు డూయర్ అయితే అది వచ్చేసి రిసీవర్, అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. చూడండి, రామా చేసినటువంటి పని వెళ్ళి మనకి పెన్ను మీద పడింది, పెన్ను మీద పడింది. కాబట్టి పెన్నుని ఏమంటాం మనం? ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. తెలుగులో మనం కర్త, కర్త కర్మ క్రియ అని చెప్పి అంటాం. కర్త కర్మ క్రియ, ఇది కర్త, ఇది క్రియ, ఇది కర్మ. కర్మ అంటే మనం సెంటెన్స్లో ఎవరైతే పనిచేస్తున్నారో దాన్ని సబ్జెక్ట్ అంటాం. సబ్జెక్టు ఏదైతే పని చేశాడో దాన్ని ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం.